నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. sharmistha ఇరవై రెండేళ్ల లా స్టూడెంట్, పశ్చిమ బెంగాల్లోని దీదీ సర్కార్ని వణికిస్తుందని చెప్పాలి. వంద తప్పులు చేసిన తర్వాతే శిక్ష పడుతుంది అని శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా దీదీ చేసిన తప్పులన్నిటికీ sharmistha అనే ఒక అమ్మాయి అరెస్టు దీదీ పశ్చిమ బెంగాల్లోని టీఎంసీ ప్రభుత్వం కుప్పకూలిపోవడానికి కారణమవుతుంది అని వస్తున్నారు. షర్మిష్టకు ప్రపంచ వ్యాప్తంగా మద్దతు పెరుగుతోంది. షర్మిష్టను విడుదల చేయాలి అంటూ పశ్చిమ బెంగాల్లోని దీదీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ పై బాలీవుడ్ ప్రముఖుల మౌనాన్ని ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో ఓ వీడియోని పోస్ట్ చేసిన న్యాయ విద్యార్థిని sharmistha పనోలిని కోల్కతా పోలీసులు అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ ఆమెను వెంటనే విడుదల చేయాలని ఢిల్లీ బార్ కౌన్సిల్ కూడా డిమాండ్ చేసింది. ఆమెను వెంటనే విడుదల చేయాలని భారత bar council chairman Manan Kumar Mishra కూడా డిమాండ్ చేస్తున్నారు. రాజ్యసభ సభ్యుడు, సీనియర్ న్యాయవాది మనన్ కుమార్ sharmistha పనోలికి ఆమెకు మద్దతుగా నిలబడుతున్నట్లు తెలియజేశారు. పశ్చిమ బెంగాల్ బీజేపీ సహ ఇన్ఛార్జ్ అమిత్ మాల్వియా రాజకీయ లాభం కోసం టీఎంసీ చట్టాన్ని ఎంపికగా అమలు చేస్తోందని ఆరోపించారు. కేవలం ఇరవై రెండేళ్ల sharmistha పనోలిని అరెస్టు చేసి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. ఆమె ఇప్పటికే మే పదిహేనున తను పెట్టిన దాన్ని తొలగించేసి బహిరంగంగా క్షమాపణలు చెప్పింది అని మాల్వియా ఎక్స్ లో ఒక పోస్ట్ లో రాశారు. Delhi bar council chairman Suryaprakash Khatri మాట్లాడుతూ లా చదువుతున్న విద్యార్థిని పోలీస్ అరెస్ట్ చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. sharmistha చేసిన పోస్టు వల్ల కొందరికి బాధ కలిగినప్పటికీ ఆమె వెంటనే దానిని డిలీట్ చేసి క్షమాపణలు చెప్పారని, అయినా ఇలాంటి చర్యలు తీసుకోవడం సరైంది కాదని సూర్యప్రకాష్ స్పష్టం చేశారు. పశ్చిమ బెంగాల్లో మితిమీరిన రాజకీయ ప్రేరేపిత చర్యలకు ఇది ఉదాహరణ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యతాయుత స్థానంలో ఉన్న పోలీసులు ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు ఎలా తీసుకుంటారని ఖత్రి ప్రశ్నించారు. కాగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పై బాలీవుడ్ ప్రముఖుల మౌనాన్ని ప్రశ్నిస్తూ మే పద్నాలుగున sharmistha సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశారు. దీనిపై విమర్శలు వెల్లువెత్తాయి. దాంతో తన పోస్టులు, రీల్స్ తొలగించి ఆమె క్షమాపణలు కోరారు. అయినా పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. sharmistha అరెస్టును ఖండిస్తూ ఏపీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బెంగాల్ ప్రతిపక్ష నేత సువేందు అధికారి ఎక్స్ లో పోస్టులు పెట్టారు. కోల్కతా పోలీసుల చర్య భారత్లోని వాక్ స్వేచ్ఛకు భంగం కలిగించేలా ఉందని డచ్ ఎంపీ గిట్ వెల్డర్స్ సైతం ఎక్స్ లో పోస్ట్ చేశారు. షర్మిష్టకు సాయం చేయాలని ప్రధాని మోదీని ఆయన కోరారు. తాజాగా ఢిల్లీ బార్ కౌన్సిల్ కూడా sharmistha విడుదలకు డిమాండ్ చేసింది. ఇటు విదేశాల నుంచి, బలూచిస్తాన్ నుంచి సహా షర్మిష్టకు మద్దతుగా we stand with sharmistha, షర్మిష్టను విడుదల చేయాల్సిందే అంటూ మమతా బెనర్జీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. sharmistha కొందరి మనోభావాలను దెబ్బతీసినా దానిని వెంటనే తెలుసుకొని పశ్చాత్తాపపడి క్షమాపణ చెప్పింది. కానీ కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళు ఈ రోజు కేసులు ఫైల్ అయిన వాళ్ళు, ఎఫ్ఐఆర్లు అయిన వాళ్ళు కూడా స్వేచ్ఛగా ఈ దేశంలో పశ్చిమ బెంగాల్లో తిరుగుతున్నారు. వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అంటూ మమతా బెనర్జీని ప్రశ్నించే ప్రశ్నలకు సమాధానం లేక తన గొయ్యి తానే తవ్వుకున్నానని తెలిసి మమతా బెనర్జీ ముందుకెళితే గొయ్యి, వెనకకెళ్తే నుయ్యిలాగా అడ్డం కాని పరిస్థితుల్లో చిక్కుకొని రాబోయే పశ్చిమ బెంగాల్ ఎన్నికలలో తన రాజకీయ భవిష్యత్తుకు తానే చరమగీతం పాడుకున్నాననే విషయం క్లియర్గా అర్థమై ఏం చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కానీ శర్మిష్టకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్, విడుదలకు సంబంధించి డిమాండ్ పెరుగుతోంది. ఎస్ R Voice కూడా శర్మిష్టకు మద్దతుగా స్టాండ్ తీసుకుంటుంది. శర్మిష్ట చేసింది కొందరి మనోభావాలను దెబ్బతీసింది అన్నా తన తప్పు తాను తెలుసుకొని క్షమాపణలు చెప్పింది. కానీ ఈ రోజు క్షమాపణ కూడా చెప్పకుండా పందికొక్కుల్లాగా సమాజంలో తిరుగుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్లకు లేని శిక్ష శర్మిష్టాకే ఎందుకు? ఇది ఖచ్చితంగా కూడా రాజకీయ కక్షే, హిందువుల మీద చూస్తున్న చిన్న చూపే. ఖచ్చితంగా శర్మిష్టను విడుదల చేయాలి, శర్మిష్టకు భారీగా మద్దతు పెరగాలి. We stand with Sharmistha. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ R Voice కుటుంబాన్ని పెంచడమే కాదు, R Voice శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి. దేశహితం, సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు R Voice అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం. కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉప ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.